Hi friends, welcome to my channel. ఈరోజు మేము మా ఇంటి గడపకు ముగ్గు వేయించామండి. అది ఎలా వచ్చింది ఏంటి అనేది మీరు కూడా ఈ వీడియోలో అయితే చూడవచ్చు. అన్న మాకు 15 నుంచి 30 డిజైన్స్ వరకు గడప ముగ్గులు చూపించారు. ఇంతకుముందు వేసినవి, అన్న దగ్గర ఉన్నవి కలెక్షన్ మొత్తం చూపించారు. వాటిలో మాకైతే తామర పువ్వులతో పాటు వచ్చే కలిస ముగ్గు బాగా నచ్చింది. దాన్ని సెలెక్ట్ చేసుకున్నాము. దాన్నే ఇప్పుడు అన్న అక్కడ వేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా వేశారు. ఫస్ట్ అయితే ఒక కోటింగ్ పెయింట్ వేసేసి ఆ తర్వాత క్లియర్గా మళ్ళీ కొత్తగా వేస్తారు. ఇంతకుముందు ఎవరికైనా ఉండి మళ్ళీ ఫ్రెష్గా వేయించుకోవాలనుకుంటే కూడా చక్కగా మళ్ళీ మొత్తం ఒక కోటింగ్ పెయింట్ వేసేసి ఫ్రెష్గా వేస్తారు. చాలా బాగా వేస్తున్నారు. ఇంతకు ముందు ఉన్న వాటికి కూడా మా అపార్ట్మెంట్లో వేశారండి. ఎవరైనా వేయించుకోవాలనుకుంటే కూడా అన్నకి ఒక 5 to 10 members కలిసి అలా కాల్ చేసినట్టయితే ఒక అపార్ట్మెంట్లో వాళ్ళు వచ్చి ఎవరికి వాళ్ళకి వేస్తారు. కేవలం గడప ముగ్గులు మాత్రమే కాదు, ఫ్లోర్ పెయింట్స్ అవి కూడా వేస్తారనమాట. ఫ్లోర్ పెయింట్స్ అయితే 1500 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అని చెప్పారు. గడప ముగ్గులు అయితే 500 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అని చెప్పారనమాట. సో మాకైతే ఓవరాల్గా మాకు నచ్చింది. మేము మా వదిన వాళ్ళు, అలాగే అపార్ట్మెంట్స్లో వాళ్ళు ఇట్లా అందరం కలిసి కాల్ చేసి ఇలా వేయించుకున్నాము. ఓవరాల్ పెయింటింగ్ అయితే సూపర్గా వేశారు. చాలా బాగా నచ్చింది. ఎవరికైనా కావాలి వేయించుకోవాలనుకున్నట్టయితే నేను అన్న పేరు Venu, అలాగే కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో పెడతానమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కాల్ చేసి మీ లొకేషన్లో మినిమం 5 అనేది ఉండాలన్నమాట. 5 మెంబర్స్ ఉన్నట్టయితే వచ్చి వేస్తారు. త్రూ అవుట్ హైదరాబాద్లో ఎక్కడికైనా వచ్చి వేస్తారంట. సో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఓవరాల్గా ఎలా వచ్చింది ఏంటి లుక్ అనేది కూడా నేను మీకు ఫైనల్గా చూపిస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మేము మా ఇంటి దగ్గర వేసిన ముగ్గును మాత్రమే నేను మీకు చూపించానండి. మిగతా ఇళ్ళ దగ్గరకి అన్న వెళ్ళి వాళ్ళకి నచ్చిన డిజైన్స్ వాళ్ళకి వేశారు. ఇదైతే గడప ముగ్గులు 500 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పారు. చాలా అంటే చాలా బాగుంది ప్రజెంటేషన్ అంతా. మనకి నచ్చిన కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. పింక్, బ్లూ, గ్రీన్ ఇలా ఓవరాల్గా చాలా ఫైనల్ అవుట్పుట్ అనేది చాలా బాగుంది. మీకు కూడా నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని more interesting videos and concepts కోసం మన ఛానల్ని subscribe చేయండి. Until stay tune, thank you, bye. Final look ఇదిగోండి.